హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక కొత్త కర్రీ రెసిపీ చేసి చూపిస్తున్నాను. కార్తీక మాసం కదండి, చాలామంది నాన్ వెజ్ తినరు కదా, అలాంటి వాళ్ళకి టేస్టీగా చేసుకునే సింపుల్ పకోడీ కర్రీ చేసి చూపిస్తున్నాను. కాయగూరలు లేనప్పుడు కూడా ఇలా చేసుకొని తినచ్చు. చూడ్డానికైతే అచ్చం చికెన్ కర్రీలానే కనిపిస్తుంది కదా, చికెన్ కర్రీ అయితే అస్సలు కాదండి, పకోడీ కర్రీ. ఈ కర్రీ అయితే చపాతీలోకైనా రోటీ, వేడివేడి అన్నంలోకైతే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ పకోడీ కర్రీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఈ పకోడీ కర్రీ రెడీ చేసుకోవడానికి ముందుగా పకోడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని 1.5 కప్పు శనగపిండి వేసుకోండి. ఇలా శనగపిండి వేసుకున్నాక ఇందులోనే మీ టేస్ట్కి తగ్గ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చాలామంది పకోడీ కర్రీ చేసుకున్నప్పుడు ఇలా పకోడీలో ఉల్లిపాయలు వేసుకోరండి. ఉల్లిపాయలు వేయడం వల్ల కర్రీ తిన్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక మొత్తం కలిసేలా కలపండి. బజ్జీ వేసే కన్సిస్టెన్సీ ఎలా వస్తుందో ఆ విధంగా కొంచెం తిక్కగా ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా కలిపినా లోపల పకోడీ సరిగ్గా ఉడకదండి. ఇలా కలుపుకుంటే సరిపోద్ది. మీకు ఇలా పకోడీ వేసే కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పకోడీ వేసుకోవచ్చు. ఇప్పుడు పకోడీ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం పకోడీలో వేసుకోవాలి. ఇలా చిన్న సైజుగానే వేసుకోండి. కర్రీలో వేసుకుంటాం కదా, కర్రీ మొత్తం కూడా పకోడీకి పట్టి తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా పకోడీ మొత్తం వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మీరు స్నాక్స్లా తినేలా ఉంటే కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేయాలండి. ఇప్పుడు కర్రీలో కదా చేస్తున్నాం, ఎక్కువ ఫ్రై చేయనక్కర్లే, 2-3 నిమిషాలు అయితే సరిపోద్ది. చూడండి, పకోడీ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ పకోడీ మొత్తం తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. మిగిలిన పిండితో కూడా అలానే వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి.
చికెన్ కర్రీ చేస్తున్నప్పుడు స్మెల్ ఎంత బాగా వస్తుందో ఈ పకోడీ కర్రీ చేస్తున్నప్పుడు కూడా స్మెల్ అంతే బాగా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడైనా సడన్గా కాయగూరలు లేనప్పుడు ఇలా పకోడీ కర్రీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పకోడీ మొత్తం ఫ్రై చేసుకుని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, పకోడీ ఇలా మెత్తగా ఉంటేనే కర్రీ చేయడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. బయట బండ్ల మీద మనకి మెత్తని పకోడీ అడిగితే ఇస్తారండి. మీరు అలా తెచ్చుకొని అయినా ఇంట్లో కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోండి, ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోండి. 2 చిన్న సైజ్ టమాటా తీసి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఫ్రై చేయండి. చూడండి, టమాటా ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. పకోడీ వేసుకున్నప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కదండి, ఆనియన్ ఫ్రై చేస్తున్నప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం, చూసుకొని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా ఫ్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పకోడీ వేసుకోండి. ఇలా పకోడీ మొత్తం వేసుకున్నాక మసాలా మొత్తం పకోడీకి పట్టేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. పకోడీ వేసుకుని ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసుకున్న దాంట్లోనే వాటర్ వేసుకుని యాడ్ చేస్తున్నానండి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి కలపండి. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 5 నిమిషాల పాటు కుక్ చేయాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి థిక్ గ్రేవీ రావాలి, అప్పటి వరకు కుక్ చేయండి. చూడండి, నోరూరించే పకోడీ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుంది కదా. అచ్చం చికెన్ కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. చాలా బాగుంటుంది, ఒక్కసారైనా ట్రై చేయండి. ఇలా దగ్గరికి థిక్ గ్రేవీ రావాలి, ఆయిల్ కూడా పైకి ఇలా తేలాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే కర్రీ కంప్లీట్గా రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది.
ఈ పకోడీ కర్రీ నేనైతే వేడివేడి అన్నంలోకి తీసుకుంటున్నానండి. మీరు రైస్ కాకుండా రోటీ చపాతీలోకి కూడా తీసుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, పకోడీ కర్రీ చూస్తుంటేనే చికెన్ కర్రీలా అనిపిస్తుంది కదా. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినలేని వాళ్ళకి ఇంటికి ఎవరైనా కొత్తగా గెస్ట్లు వస్తే ఇలా చేసి పెట్టండి, నిజంగా ఫిదా అయిపోతారు. చూసారు కదా, లోపల పకోడీ కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది, జ్యూసీగా బాగా వచ్చింది. ఇలా చేసుకొని తినండి, ఎన్ని ముద్దలు తింటారో మీకే తెలీదు. కర్రీ రుచి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా నా స్టైల్లో పకోడీ కర్రీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.